హంసనీతి శతకం పుస్తకము ఆవిష్కరణ రచయిత గుర్రం అంజయ్యకు ప్రశంసలు. హంసనీతి శతకము పుస్తకమును గురువారం బోయినిపల్లి మండల కేంద్రంలో మండల విద్యాధికారి Shravan Kumar, Vilasagar high school HM Bolagam Srinivas, Boinipalli high school HM Konu భూమయ్యతో పాటు వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఈ పుస్తకం రచించిన తంగళ్లపల్లి మండలం తాడూరు గ్రామస్థుడు, కోనరావుపేట మండలం కోలనూరులో తెలుగు ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న గుర్రం అంజయ్యను అభినందించారు. శతకంలో కవి సంగనీతి, రీతులను కవి చక్కగా వివరించారని, విద్యార్థులకు ఉపయోగపడేలా ఉందని అతిథులు ప్రశంసించారు. గుర్రం అంజయ్య రానున్న రోజుల్లో మరెన్నో పుస్తకాలను విద్యార్థుల భవిష్యత్తు కోసం రచించి మంచి గుర్తింపు పొందాలని హెచ్ఎం బొలగం శ్రీనివాస్ అభిప్రాయపడ్డారు. గుర్రం అంజయ్య ఉపాధ్యాయ వృత్తిలోనే కాకుండా రచన రంగంలో రాణించడం చాలా ఆనందంగా ఉందని బొలగం శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బోయినిపల్లి మండలం, తంగళ్లపల్లి మండలం, ఇల్లంతకుంట మండలం తెలుగు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.